అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి కూడా ధ్యానానికి ఏర్పాటు చేసుకున్నారా? రోజు రోజుకి మీకు సాధనలో పట్టు దొరుకుతోందా? ఆ అనుభూతి మీకు అర్థమవుతోందా? ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని గమనించుకుంటూ వెళ్ళండి. ఆ dhyanam ద్వారా వచ్చే పూర్తి ఫలితాలను పొందుతూ మన జీవితాన్ని సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంచుకుందాం. ఈరోజు విషయంలోకి వెళ్దాం. dhyanam వలన వచ్చే రెండవ లాభం. dhyanam వల్ల మొట్టమొదట ఆరోగ్యం వస్తుందనుకున్నాం. మరి ఇప్పుడు వచ్చే రెండవ లాభం ఏంటో చూద్దాం. మానసికంగా అంటే శారీరకంగా వచ్చే ఈ అనారోగ్యాలన్నీ క్లియర్ అయిపోయి ఆరోగ్యంగా ఉండటం అనేది మొట్టమొదట జరగటం మొదలు పెడుతుంది. తర్వాత మానసికంగా మార్పులు చేర్పులు రావటం మొదలు పెడతాయి. మనం గుర్తిస్తే, మనం గమనించగలిగితే అవి కూడా మీకు అర్థమవుతాయి. మీరు అంతకుముందు ఏదో వెలితిగా, ఏదో డిసప్పాయింట్లో ఉన్నట్టు, ఏదో కోల్పోయిన దానిలాగా ఆ ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఈ dhyanam బాగా చేసే కొద్దీ చేసే కొద్దీ పరిస్థితులతో సంబంధం లేకుండా, మీ జీవితంలో జరుగుతున్న మార్పులు చేర్పులతో సంబంధం లేకుండా మీకు మీరుగా, మీకు తెలియకుండానే మీరు లోపల ఒక స్థిరత్వం, ఒక సంతోషంగా ఉండటం మొదలైపోతుంది. మానసికంగా ఈ మార్పులు మొదలవుతాయి. ఇంకా అంతకుముందు ఒక విషయం మనకు అనుకూలంగా జరిగితే పొంగిపోవటం, ఒకటి వ్యతిరేకంగా జరిగితే కుంగిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం ఫీల్ అవుతూ ఉంటాం. అది కూడా మారిపోయి తటస్థంగా ఉండే పరిస్థితులు కొంచెం సేపు దాని గురించి బాధ బాధపడినా మరలా వెంటనే ఆ మార్పులు చేర్పులు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకా రోజులు గడిచే కొద్దీ వెంటనే ఐదు పది నిమిషాల్లోనే దాని గురించి మొట్టమొదటి బాధ బాధపడినా ఒక ఐదు పది నిమిషాల్లోనే లేదా ఒక అరగంటలోనే రియలైజ్ అయ్యి వెంటనే ఆ సమత్వానికి వచ్చే అవకాశం ఉంటుంది. మీకు మీకే మీ జీవితంలో తెలుస్తూ ఉంటుంది, అంతకుముందు నేను ఎట్లా ఉండేవాడిని, ఇప్పుడు ఎట్లా ఉండేవాడిని అని ఈ dhyanam ద్వారా అర్థమవుతూ ఉంటుంది.
ఇంకా అంతకుముందు మన జీవితంలో మంచి జరిగితేనే సంతోషపడుతూ ఉంటాం. మన వ్యక్తిగతంగా మన జీవితంలో మంచి జరిగితే మాత్రమే సంతోషపడుతూ ఉంటాం. ఇప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు, మన బంధువులు, మన మిత్రులు ఎవరికి మంచి జరిగినా కూడా దానికి దానిని మనం సంతోషంగా తీసుకునే స్థితికి ఎదుగుతాం. అంటే అందరూ సంతోషంగా ఉండే పరిస్థితిని మనం ఇష్టపడటం మొదలు పెడతాం. తెలియకుండానే అప్పుడు అందరూ మనతో మిత్రత్వం మొదలవుతుంది. అంతకుముందు ఎవరికన్నా కొంచెం వాడు అన్ని పరిస్థితులు వాళ్ళకి అనుకూలంగా ఉంటే వాళ్ళ మనం ఏసడించుకుంటూ లోపల ఈర్ష్య పెంచుకుంటూ దూరంగా పెట్టడం మొదలు పెడతాం. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి మంచి జరిగినా కూడా అది మనకే జరిగినలాగా ఫీల్ అయ్యి అది మనం సంతోషంగా ఫీల్ అవుతాం. అతనికి మంచి జరిగింది అని మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని సంతోషంగా తీసుకునే స్థితికి చేరతాం. దీంతో మిత్రత్వం బాగా పెరుగుతుంది. ఇంకా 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 సాధన బాగా చేసే కొద్దీ ఇప్పుడు నేను చెప్పే మార్పు పక్కాగా వచ్చి తీరుతుంది. అదేంటి అంటే, ఈ ధ్యానంలోకి రాకముందు ఎవరైనా మన పట్ల తప్పుగా ప్రవర్తిస్తే మనం ఆ వ్యక్తినే తప్పు పడతాం. ఇంకా ఆ వ్యక్తిని జీవితంలో వాడిని పలకరించకుండా, వాడితో మాట్లాడకుండా, వాడితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకోకుండా, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళతోటి మాట్లాడద్దు, కలవద్దు అనే కండిషన్స్ పెట్టుకుంటూ వాడిని లేదా ఆమెని పూర్తిగా దూరం పెట్టేస్తాం. ఎప్పుడైతే ఈ dhyanam బాగా చేయటం మొదలుపెట్టి ఈ రెండవ మార్పు అయిన మానసిక మార్పులు కూడా రావటం మొదలైనయో అప్పుడు ఆ వ్యక్తి చేసిన తప్పు వరకే తప్పుగా పరిగణిస్తాం కానీ వ్యక్తిని తప్పుపట్టం. అతను చేసిన ఆ విషయాన్ని తప్పుపడతాం కానీ వ్యక్తిని పూర్తిగా తప్పుపట్టి అతన్ని దూరంగా పెట్టే పని చెయ్యం. చాలా ఇది ధ్యానంలో హయ్యెస్ట్ అన్నమాట. ఎందుకంటే అందరి జీవితాల్లో తప్పులు ఒప్పులు ఉంటూనే ఉంటాయి. మనం ప్రతి ఒక్కళ్ళు మనకి ఒక చిన్న తప్పు మన పట్ల ప్రవర్తించగానే వాళ్ళని వీళ్ళు మాకు వద్దు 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 అని రిజెక్ట్ చేస్తూ ఉంటే ఇంకా మన జీవితంలో చివరికి ఎవరూ ఉండరు. ఇక్కడి నుంచి ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత జరిగే పెద్ద మార్పు ఇది. ఏంటి? ఆ వ్యక్తిని తప్పుపట్టడం. ఆ ఆ విషయంలో అతను తప్పుగా ప్రవర్తించాడు, ఆ విషయంలో అతను చేసింది సరికాదు అని చెప్పని ఆ విషయాన్ని తప్పుపడతాం కానీ అతను ఎట్లా చేసుంటే బాగుండేది అని ఆలోచనలు వస్తాయి కానీ అతను కరెక్ట్ కాదు, అతనంతే అనే భావాలు మనకు పూర్తిగా వెళ్ళిపోయి ఈ మానసిక పరిణతి వస్తుంది.
ఇంకా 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 ఉండే కొద్దీ మనకి అందరినీ గమనిస్తూ ఉన్నప్పుడు, మనం సమాజంలో కలుస్తూ ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు మన పట్ల తప్పుగా మాట్లాడుతూ ఉన్నా, వాళ్ళు తీసేసి మాట్లాడాలని ట్రై చేస్తూ ఉన్నా, ఏదన్నా మనకేదన్నా చెడు చేద్దామని వాళ్ళ ఆలోచనలు ఇవి మనకు అర్థమవుతూ ఉన్నా ఎమ్మటే లోపల నుంచి నవ్వు వస్తుంది. ఏంటి వీళ్ళ దుంపదేగా, వీళ్ళకి ఇంకా తెలియట్లేదు, వీళ్ళు ఇంకా తెలుసుకోవాలి అని చెప్పని వాళ్ళని చూసి నవ్వుకుంటారే తప్పితే ఆ ఎమ్మటే అర్థమైపోతుంది. వెంట వెంటనే అర్థమైపోయి అక్కడ ఆ పరిస్థితికి తగ్గట్టుగా నిర్ణయాలు కూడా తీసుకొని ఆచరణలో పెట్టేస్తూ ఉంటారు. ఇదంతా కూడా మానసికంగా పరిణతి చెందటం, ఈ మార్పులు రావటం మొదలవుతాయి. ఇంకా ప్రతి విషయాన్ని కూడా చూసే కోణం మారుతూ ఉంటుంది. ఈ ధ్యానంలోకి రాకముందు ప్రతి దానిలో కూడా పట్టు విడుపు లేకుండా నేనేదైతే పట్టుకున్నానో అదే నెగ్గాలి, ఇదే జరగాలి, ఇలానే జరగాలి అని చెప్పనే భావనలు పక్కకి వెళ్ళిపోయి ఇప్పుడు ఈ మానసిక పరిణతి తర్వాత అక్కడ జరిగేదానికి సాక్షిగా గమనిస్తూ అక్కడ మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, దాన్ని ఎలా తీసుకోవాలి అనే కోణాలన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ మానసిక పరిణతి. ఒక్కొక్కసారి సింగిల్గా కూర్చొని గమనించేటప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అంతకుముందు మనకి ఇప్పుడు మనకి ఎంత డిఫరెన్స్ ఉంది, ఎంత తేడా ఉంది అని చెప్పని ఆ బేరీ చేసుకోవటం మనకి మనకే తెలియకుండా అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ రెండో dhyanam వలన వచ్చే ఈ రెండవ ఉపయోగం. మానసిక పరిణతి పెరుగుతుంది. సంబంధ బాంధవ్యాలు కుటుంబంలో అయినా ఎవరైనా సరే మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ వాళ్ళు మన పట్ల ప్రవర్తించే తీరు పట్ల కూడా తెలియకుండానే ఈ మానసిక పరిణతి పెరిగే కొద్దీ ఈ రిలేషన్షిప్స్ కూడా పెరుగుతూ ఉంటాయి, బాగుపడుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ వ్యక్తిని తప్పు పట్టకుండా ఆ విషయాన్ని మాత్రమే చూడటం బిగిన్ అయిందో అన్నీ కూడా సాల్వేషన్కి వస్తూ ఉంటాయి. dhyanam ద్వారా వచ్చే అద్భుతమైన ఉపయోగం ఇది. ఎందుకంటే అందరం భూమి మీద కొద్ది కాలమే ఉంటాం. మరి ఈ కొద్ది కాలంలో మళ్ళీ వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఇవన్నీ పనికిరావు. కేవలం ఈ వయసులో ఉన్నప్పుడు మాత్రమే. ఇవన్నీ ఈ మానసిక పరిణతి వచ్చిన తర్వాతే అర్థమవుతాయి. చాలా అద్భుతమైన మార్పులు మన జీవితంలో మనం చూస్తాం.
అందుకే ఈ మార్పులన్నీ జరగాలి అంటే క్రమం తప్పకుండా రోజుకు రెండు సార్లుగా ధ్యానాన్ని వదలకుండా ధ్యాన సాధన చేద్దాం. dhyanam కూడా శ్రద్ధగా పట్టుదలగా వదలకుండా చేస్తూ ప్రతి స్థితిని పూర్తిగా గమనిస్తూ సాధన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ ధ్యాన సాధన పూర్తిగా చేస్తూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉందాం. Okay, thank you.